బెంగళూరు వాసులను వేధిస్తున్న నీళ్ల కష్టాలు, టాయిలెట్స్ కోసం మాల్స్ కి ఎగబడుతున్న జనాలు. కర్ణాటక రాజధాని బెంగళూరులోని ప్రజలను గత కొద్ది రోజులుగా తీవ్ర నీటి ఎద్దడి వేధిస్తోంది. తీవ్రమైన నీటి సంక్షోభం కారణంగా గేటెడ్ కమ్యూనిటీల్లో నివసించే ప్రజలు కూడా నీరు లేక అవసరాల కోసం వాష్రూమ్లను ఉపయోగించుకోవడానికి సమీపంలోని మాల్స్ కు వెళ్తున్నారని అక్కడ ఓ నివాసితుడు తెలిపాడు. స్నానాల కోసమైతే ఏకంగా జిమ్లకు వెళ్తున్నారని ఆ వ్యక్తి పేర్కొన్నాడు. సోషల్ మీడియా వెబ్సైట్ రెడ్డిట్ ద్వారా తాము ఎదుర్కొంటున్న నీటి సమస్యను ఆ నివాసి తెలియజేశాడు. ప్రెస్టీజ్ ఫాల్కన్ సిటీలో ఓ ఫ్లాట్ లో నివాసం ఉంటున్నట్లు పేర్కొన్న ఆ వ్యక్తి తమకు నెల మొత్తం కూడా చుక్క నీరు రావడం లేదని వాపోయాడు. చాలా మంది అద్దెదారులు తమ ఇళ్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారని, మరికొందరు తాత్కాలిక వసతి మారుతున్నారని చెప్పాడు. పరిస్థితి చాలా దారుణంగా ఉందని, నీరు లేక టాయిలెట్ల దుర్వాసనను మీరు చాలా దూరం నుండి పసిగట్టవచ్చునని, నివాసితులు ప్రతిరోజు తమ కాలకృత్యాలు తీర్చుకోవడానికి సమీపంలోని ఫోరం మాల్ కు వెళ్లడం సర్వసాధారణమైపోయిందని ఆ వ్యక్తి తన పోస్ట్ లో పేర్కొన్నాడంటే ప్రస్తుతం బెంగళూరు వాసులు ఎంతటి తీవ్ర నీటి సమస్య ఎదుర్కొంటున్నారో అర్థమవుతుంది. అంతేకాదు, కొంతమంది ఏకంగా జిమ్లకు ఒక జత బట్టలు టవల్తో స్నానం చేసి తిరిగి వస్తున్నారు అని అతను చెప్పాడు. నగరంలో ట్యాంకర్ వాటర్ పై ఆధారపడి ఎట్టి పరిస్థితుల్లో ఫ్లాట్లను కొనవద్దని అతడు ప్రజలను కోరాడు. ఇక బెంగళూరు కొన్నేళ్లుగా ఎన్నడూ లేనంత నీటి కొరతను ఎదుర్కొంటోందని, ఈ నేపథ్యంలో బెంగళూరు నగరం, బెంగళూరు రూరల్ జిల్లాలను ఇప్పటికే కరువు జిల్లాలుగా ప్రకటించడం జరిగింది. వాహనాలు కడగడం, తోట పని, నిర్మాణం, నీటి ఫౌంటైన్ల వంటి వినోద ప్రయోజనాల కోసం తాగునీటిని ఉపయోగించడాన్ని నిషేధిస్తూ బెంగళూరు నీటి సరఫరా మరియు మురుగునీటి బోర్డు గత శుక్రవారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఒకవేళ ఎవరైనా ఉత్తర్వులను ఉల్లంఘిస్తే ఐదు వేల జరిమానా విధించడం జరుగుతుందని పేర్కొంది. ఇదిలా ఉంటే నీటి ఎద్దడి నెలకొని ఉన్న తరుణంలో ట్యాంకర్లతో నీరు సరఫరా చేసే వ్యాపారులు ఇదే అదునుగా రెచ్చిపోతున్నారట. నీటి ట్యాంకర్లకు విపరీతమైన ధరలు వసూలు చేస్తున్నారని బెంగళూరు వాసులు వాపోతున్నారు.